సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా జరిగిన రైతు రుణమాఫీ రెండవ విడత నిధుల విడుదల కార్యక్రమంలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ములుగు జిల్లా కలెక్టర్ T.S Divakara, Congress Kisan cell అధ్యక్షుడు రాజేందర్, వ్యవసాయ అధికారులు పాల్గొన్నారు. ప్రతి రైతుకు రుణమాఫీ ఫలాలు అందేలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని, రైతుల సౌకర్యార్థం రుణమాఫీపై ఫిర్యాదుల పరిష్కారానికి 9 మండలాల్లో గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ తెలిపారు. 12 డిసెంబర్ 2018 నుంచి 9 డిసెంబర్ 2023 వరకు తీసుకున్న రుణాలు, రెన్యువల్స్ మాఫీ చేసినట్లు తెలిపారు.
జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో ఆ రోజు ఎలక్షన్ల ముందు ఉమ్మడి వరంగల్ జిల్లాల్లో ఏర్పాటు చేసిన 10 లక్షల మందితోటి ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ సీతక్క గారు, అతిరథ మహారథులందరూ రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు బాగుంటే అందరం బాగుంటామనే నినాదాన్ని చేతబట్టి మేం కనుక అధికారంలోకి వస్తే ఒకే దఫా 2 లక్షల రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చి అదే మాట ప్రకారము.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారం. మీరు ఈరోజు విస్తృతంగా మన స్టేట్ లెవెల్లో జరిగిన ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ అనేది మీరు చూడడం జరిగింది. ఒక్క విషయం ఏంటంటే మీరు గట్టిగా నమ్మాల్సిన విషయం, అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతుకి 2 లక్షల లోపల రుణం. కేటగిరీ 1 అంటే మీరు ఆల్రెడీ రిన్యూ అయిపోయింది కాబట్టి సింపుల్, వెళ్ళి సిగ్నేచర్ చేస్తే అయిపోతుంది. కేటగిరీ 2 అంటే కొంత డాక్యుమెంట్స్ తీసుకుని మీరు వెళ్ళాలి. 3 అంటే ఆ ఎన్పిఏ అకౌంట్ని లైవ్లోకి తీసుకువచ్చి మీ అమౌంట్ని విత్డ్రాల్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం మీరు సహకారంతో మా ఏఈఓస్ ద్వారా మీరు మాట్లాడుకుంటే మీ ఇష్యూ అనేది సాల్వ్ అవుతుంది. దీంట్లో భాగంగానే మేము ప్రతి ఒక్క మండలంలో ఒక గ్రీవెన్స్ రిడ్రసల్ సెల్ అనేది మేము ఏర్పాటు చేశాము. అది మన AEO.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.